కాబట్టి ఆత్మ విస్మృతి అంటున్నావు కదా, ఆ నేను అన్న పరమాత్మని మరిచిపోతున్నాను అంటే దేనిని? ఆత్మనేనా? అలా అయితే ఆత్మలు రెండుండాలి. రెండున్నాయా మర్చిపోవడానికి? నువ్వే కదా మర్చిపోయాను అంటున్నది. ఎవరిని? నిన్ను నువ్వే మర్చిపోయావని అర్థం.
మర్చిపోయాను. అవునమ్మా.
నేను మర్చిపోయాను అన్నప్పుడు కూడా నువ్వున్నావు కదే వెర్రి ముఖమా.
ఉన్నానమ్మా.
మరి నువ్వు లేకుండా నేను మర్చిపోయాను ఎలా అంటావు?
ఆ!
అదిగో ఆత్మనా? అలా అయితే మర్చిపోయే ఆత్మ, గుర్తు తెచ్చుకోవాల్సిన ఆత్మ రెండు ఉండాలి. మనం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిందేమో పరమాత్మని. మర్చిపోయినటువంటి ఆత్మ నేను పరమాత్మ ఇద్దరము, రెండు నేను ఉన్నాయి, రెండు ఆత్మలు ఉన్నాయి అనుకుంటున్నావు, అవునా?
లేవమ్మా. లేవమ్మా. ఒక్కటే.
రెండు ఆత్మలు ఉండాలి. మరి రెండు ఆత్మలు లేవుగా. ఎవరికైనా ఒక్క ఆత్మే ఉంటుంది, రెండు ఆత్మలు ఉండవుగా. ఒక్క నేనే ఉంటుంది, రెండు నేనులు ఉంటాయా?
ఉండవు.
నాలో రెండు నేను ఉన్నాయండో అంటే ఆ రెండు నేనులే అబద్ధాలాడే నేను కదా, నిజాలు చెప్పే నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దొంగ నేను ఒకటి ఉండుంటే ఇదే
హ్మ్.
కల్పనలు చేసేసి అబద్ధాలు ఆడేసి సత్యాలను అసత్యాలుగా మార్చేసి, అసత్యాలను సత్యాలుగా మార్చేసి భ్రమింపజేసే నేను ఒకటి ఉందన్నమాట నీ లోపల.
నేను. హ్మ్. అమ్మా.
నువ్వు తెలుసుకోవడానికి ఒక సత్యమైన నేను ఒకటి ఉందన్నమాట.
హ్మ్.
ఎక్కడ రెండు ఆత్మలుండో ఉన్నది ఒకే ఆత్మ. అదే సాధన తొలగించే సంస్కారాలు. సాధన ఏం చేస్తుందంటే, నేను నాకంటే వేరుగా మరో పరమాత్మ ఏదో ఉంది, దాన్ని నేను పొందాలి అన్న భావనని ఈ సాధన తొలగిస్తుంది. స్వామి నువ్వే నీదే
హ్మ్.
అన్నప్పటికి ఏమైంది? రెండు ఆత్మల్లో ఒకే ఆత్మ అని తెలిసిపోతుంది.
హ్మ్.
సాధన వల్ల అదే కలుగుతుంది అన్నారు భగవాన్. అంటే ఆ పృచ్ఛకుడు అన్నాడు, నిజమే భగవాన్, కానీ సంస్కారాలకు అంతూ పంతూ లేదే, ఒకటా రెండా కోట్లు కోట్లు కుప్పలు కుప్పలుగా వచ్చేస్తున్నాయి. ఒక్క నిమిషము కూడా విరతి లేదు, వదలడం లేదు. అనాది కాలం మెలకు వచ్చిందా మొదలు ఇంకంతే, ఒక్క నిమిషం కూడా ఈ సంస్కారాల ఒత్తిడి తాకిడి ఆగడం లేదు అన్నాడు. అంటే భగవాన్ అన్నారు, అది కూడా ఒక సంస్కారమే.
హ్మ్.
నాకు విపరీతమైన ఆలోచనలు వస్తున్నాయి, గతాలు భవిష్యత్తులు అస్తమాను గుర్తొస్తున్నాయి, ఇప్పుడు కూడా అస్తమాను ఆలోచనలే తప్ప మరొకటి లేదు నాకు. ఇది ఇప్పుడు కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇదే ఇదే సాగుతోంది అంటున్నావు కదా, అలా అనేది కూడా ఒక తలంపేగా.
అవునమ్మా.
ఆ తలంపుని వదులు. నాకు అనేక అనేక సంస్కారాలు, అనేక అనేక ఆలోచనలు, అనేక అనేక రాగాలు, ద్వేషాలు, ఇష్టాలు, మమకారాలు, సరదాలు, ఏవో సన్నాసాలు, ఇవన్నీ ఉన్నాయి నాకు. ఇవన్నీ నాకు ఉన్నాయన్నీ కలుగుతున్నాయి కదా. ఇవన్నిటిని వదిలించుకోలేకపోతున్నాను అన్నది కూడా ఒక ఆలోచనే గనక ఆ ఆలోచన ముందు వదిలిపెట్టు, అంతే. ఎప్పుడు నాకు అనేక ఆలోచనలు, ఆ ఆలోచనల వల్ల కొట్టుకుపోతున్నాను నేను ఆలోచనలు నిలవరించలేకపోతున్నాను, ఆత్మస్వరూపంలో నిలబడలేకపోతున్నాను అన్నది కూడా ఒక ఆలోచనే కనుక ఈ ఒక్క ఆలోచన వదిలే, ఇక మిగతా సంస్కారాలన్నీ వెంటనే వెళ్ళిపోతాయి.
అవునమ్మా.
అదే అయ్యా విశ్రాంతి అంటే. అదే విశ్రాంతి, అదే శాంతి. శాంతి, ఆ శాంతి ఎప్పుడూ ఉంది. నాకు ఇలాగా, నాకు అలాగా కదా, నాకు ఇవి తెలుసు, నాకు అవి తెలుసు, వాళ్ళు ఇలాగా, వీళ్ళు ఇలాగా, నా వాళ్ళు అలాగా, నీ వాళ్ళు, అబ్బాబ్బాబ్బా, ఇవన్నీ సంస్కారాలు తలంపులే కదా. దానివల్ల కదా శోకమోహాలు.
అవునమ్మా.
అది దేనివల్ల ఇవి దేనివల్ల ఉండగలుగుతున్నాయి అని ఒకసారి ఆలోచిస్తే, ఆగి చూస్తే అప్పుడు ఇవన్నీ ఆగిపోతాయి. అసలు ఎప్పుడు ఆగి చూడవు కదా, కొట్టుకుపోవడమే కొట్టుకుపోవడమే.
ఆగుతున్నాను.
నిద్రపోయింది లేచింది మొదలు నిద్ర లేచి మళ్ళీ నిద్ర వచ్చే వరకు ఎంత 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 సంస్కారాల వలలో ఇక జెయింట్ వీలోడు తిప్పిన దానికంటే ఎక్కువ తిప్పుతోంది ఇది. కానీ ఎవరికి ఇది అని కనుక చూస్తే ఆ సంస్కారాలన్నీ పోతాయి. అదే విశ్రాంతి, అదే శాంతి, అది ఎప్పుడూ ఉంది. కానీ దాన్ని నువ్వు అణిచిపెట్టి దాని మీద ఏదేదో చేయాలనుకుంటున్నావు. ఇది చేస్తే శాంతి వస్తుంది, అది చేస్తే శాంతి వస్తుంది, ఇది చేస్తే దుఃఖం పోతుంది, అది చేస్తే దుఃఖం పోతుంది, ఇది చేస్తే సుఖం వస్తుంది, అది చేస్తే సుఖం వస్తుంది, ఎంత సంపాదిస్తే సుఖం వస్తుంది, అంత సంపాదించిన కోటీశ్వర్లు కోట్ల కోట్ల అధిపతులందరూ సుఖపడుతున్నారా? వాళ్ళకున్న దుఃఖాలకే అంతు లేదు. నువ్వు ఎంతెంత సంపాదించి ఏమిటి సుఖపడిపోతావు? అసలు దేనివల్ల నీకు దుఃఖం వస్తుందో చూసావా? ఎందుకు ఇదంతా, ఎందుకు ఇదంతా? ఇవన్నీ లేనప్పుడు నేను సుఖంగా ఉన్నాను, ఇవన్నీ వచ్చి నాకు సుఖం కొత్తగా లేదు, అప్పుడు ఇదే సుఖం. ఇవేవో వచ్చే దీనివల్ల సుఖంగా ఉన్నాను అనుకుంటున్నాను. కానీ సుఖం వచ్చేది పోయేది కాదు. నువ్వు అనుకోవడం వల్ల నీ సుఖస్వరూపం నీకు తెలియబడక ఏవో బయట నుంచి వచ్చే వాటి వల్ల సుఖం కలిగింది అనుకుంటున్నావు అంతే. ఇవన్నీ లేనప్పుడు లేను ఉన్నావుగా,
ఉన్నానమ్మా.
మరి సుఖంగా లేవు.
ఇప్పుడు ఇవన్నీ వచ్చే కొత్త సుఖం ఏమైనా వచ్చిందా? ఉన్న సుఖం ఊడిందే?
లేదమ్మా.
మరి ఇంకెందుకు? ఇవి వస్తే సుఖం, అవి వస్తే సుఖం, అవి లేకపోతే దుఃఖం, ఇవి లేకపోతే ఇంత ఉంది కాబట్టి ఈ తలక ముందు ఉందనుకుని ముందు ఏం చేసుకుంటావే?
హ్మ్.
ఏం చేసుకుంటావు? పొట్ట పట్టిందంతా తింటావా?
లే
అంతకంటే ఎక్కువ తినగలవా?
లేదమ్మా. పొట్టలోనే.
అలాగే పట్టు చీరలో ఆభరణాలు అలంకరించుకుని రాత్రి పగళ్ళు తిరగలవా?
లేదమ్మా.
అన్నీ వదిలేస్తే సుఖంగా ఉండగలుగుతున్నావా?
హ్మ్.
ఏం తగిలింపులన్నీ తగిలించుకుని ఇవి గొప్పవనుకుని ఈ మోహం అంతా ఏమిటి ఇదంతా?
హ్మ్.
ఇది అన్నీ ఉన్నప్పుడు బాగున్నావా, అన్నీ లేనప్పుడు బాగున్నావా?
లేనప్పుడే అమ్మా.
ఎందుకు ఉన్నాయి ఉన్నాయి అనుకుని ఊరేగుతున్నావు? ఏముంది నిన్ను ఉద్ధరిస్తున్నాయి అవి.
హ్మ్.
కాబట్టి దేనికోసము మురిసిపోక్కర్లేదు, దేనికోసము దుఃఖించక్కర్లేదు.
అక్కర్లేదు. హ్మ్.
వల్ల ఏది నాకు కొత్తగా వచ్చేది కాదు. ఇవి లేనప్పుడు నేను హాయిగానే ఉన్నాను, ఇవి ఉన్నప్పుడు నేను వీటి వల్ల ప్రత్యేకించి సుఖాన్ని పొందడం లేదు, ఎప్పుడు నేను సుఖంగానే ఉన్నాను అన్న సంగతిని మరిచిపోవడం చేత వీటి వల్ల వాటి వల్ల నాకు సుఖం వస్తుంది అనుకోవడం వల్ల, వీళ్ళు వాళ్ళు నన్ను ఉద్ధరిస్తారు అనుకోవడం వల్ల ఈ మోహంలో వాటి గురించి ఆలోచించుకుంటూ వాటి గురించి మాట్లాడుకుంటూ అదే గొప్ప సంతోషం అనుకుంటూ అయోమయంలో పడిపోతున్నావు.
హ్మ్.
కాబట్టి ఉన్నది శాంతి విశ్రాంతే. నాకు సంస్కారాలు వదలడం లేదు, ఈ తలంపుల వలలో పడి కొట్టుకుపోతున్నాను, తలంపులను ఆపలేకపోతున్నాను అని అనుకునేది కూడా ఒక సంస్కారమే. కాబట్టి నాకు తలంపుల్ని ఆపలేకపోతున్నాను అన్న తలంపు వదిలే,
హ్మ్. అన్నీ ఆగిపోతాయి.
మిగతా అన్నీ పోతాయి. దాన్ని శాంతి విశ్రాంతి అంటారు. అది ఎప్పుడూ ఉన్నదే.
హ్మ్.
తలంపు ఆగిపోతే శాంతి. నువ్వు దాన్ని అణిచిపెట్టేసి దాని మీద ఏదేదో పేరు చేసుకుని ఇది ఉంటే సుఖం అది ఉంటే సుఖం అనుకుని దాన్ని చెడగొట్టేస్తున్నావు.
హ్మ్.
ఇంకంతే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ శాంతి కావాలి శాంతి కావాలి శాంతి కావాలి అంటున్నావు. ఉన్న శాంతిని వదిలేసుకుని దాని మీద ఏవేవో ఇవి వస్తే అది వస్తే సుఖం సుఖం అనుకుని పేర్చుకుని శాంతి పూర్తిగా తొలగిపోగా శాంతో శాంతో అని నడుస్తున్నావు అన్నారు భగవాను. అంటే ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, భగవాన్ శాంతి క్రమం క్రమంగా కలుగుతుందా అన్నాడు అని అడిగాడు. అప్పుడు మహర్షి అన్నారు, అవును, మనస్సుని నెమ్మది నెమ్మదిగా క్రమం క్రమంగా నెమ్మదిగా నెమ్మదిగా, వద్దు ఇప్పుడు బాగున్నాను కదా, ఇప్పుడు బాగున్నాను కదా, ఏది ఎవ్వరూ లేరు, అయినా బాగున్నాను కదా నేను. ఎవరో ఉన్నారు, దానివల్ల కొత్తగా నాకు బాగొచ్చిందా? ఇప్పుడు బాగున్నాను, ఇప్పుడు నేను బాగున్నాను, నాకెప్పుడు దుఃఖం లేదు. ఇలాగే నేను ఎలాగ ఉన్నా ఎప్పుడున్నా నేను బాగున్నాను అని నిరంతరము నిరంతరము మనసు ఏవేవో ఎర్ర చూపిస్తుంటే అలా ఉంటే బాగుంది, ఇలా ఉంటే బాగుంది, అక్కడికి వెళ్తే బాగుంది, ఇక్కడికి చూపిస్తూ వద్దు, ఇప్పుడు నేను బానే ఉన్నానుగా అని మాటి మాటికి చెప్పుకుంటూ నెమ్మది నెమ్మదిగా మనసుని విషయాల వెంట లోకం వెంట వెళ్లకుండా ఉండడానికి స్థిరం చేసుకుంటూ, ఒకేసారి కాదు, అది చెప్పిందల్లా వద్దు వద్దు అంటూ ఉండు. అందుకే భగవద్గీతలో మాట శనై శనై రుపరమే తను నెమ్మది నెమ్మదిగా నెమ్మది వద్దు, ఏమవుతుందో చూస్తా, ఏం నష్టం లేదు, నేను బానే ఉన్నా, నేను బాగున్నాను, అదేం అక్కర్లా, అది చూడకపోతే ఏమీ నాకు నష్టం లేదు, అది వినకపోతే నాకేమీ నష్టం లేదు, అది తినకపోతే నాకేమీ నష్టం లేదు, వాళ్ళు ఎవళ్ళెవళ్ళెవళ్ళో వాళ్ళతో కూడి తిరగకపోతే నాకేమీ నష్టం లేదు, నేను బాగున్నాను, వద్దది, అది వద్దు, అది వద్దు అని చెప్తూ మనసు ఏది చెప్పినా పెయ్యిలు లేసి రీయను వెళ్ళిపోకు, నెమ్మది నెమ్మదిగా వద్దు వద్దు అని చెప్పుకుంటూ ఉండు అని భగవద్గీత చెప్తోంది కదా అని భగవాన్ అన్నారు. అప్పుడు కొంతసేపు ఆ ఆగంతుకుడు ఊరుకుని మళ్ళీ పోయిన 20వ తేదీ ప్రాంతంలో ఇక్కడికి శ్రీ జి వచ్చి ఉన్నారా అని అడిగాడు. ఆయనే తనకి మహర్షి విషయం చెప్పారట. ఇక్కడికి వచ్చి వెళ్ళిన పిదప శ్రీ జి గారు ఆనందపూర్ణులుగా ఉన్నారట. 20వ తారీఖున ఆ సమయంలో జి అంటే ఒక ఆయన అనమాట, ఆయన వచ్చారు. ఆయనే నాకు మీ గురించి చెప్పారు. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆనందంగా ఉండిపోతున్నారట, అందుకే నేను ఇచ్చాను అన్నట్లుగా చెప్పాడు అనమాట. మహర్షి అన్నారు, ఇక్కడికి వచ్చిపోయే వాళ్ళందరినీ నేను జ్ఞప్తిలో ఉంచుకోగలనా? ఎవరో 20వ తారీఖున అంటున్నావు, ఏదో జీ అనే ఆయన అంటున్నావు, ఆయన వచ్చారా ఆయన వెళ్ళారా నన్ను అడుగుతున్నావు, ఎంతో మంది వస్తారు ఎంతో మంది వెళ్తారు, వాళ్ళందరినీ నేను గుర్తుంచుకోగలనా? ఆయన ఇక్కడికి వచ్చి ఉండవచ్చు. అసలు నా దృష్టిలో అందరూ ఆనందమయులే, నామరూపాలు లేవు, ఊరికే వ్యవహారానికి అలా ఆ పని చెయ్యాలి కనుక నామరూపాలు పెట్టుకుంటామంతే. నాకు అసలు దుఃఖంతో ఉన్న వాళ్ళు ఎవరు కనపట్ల, అందరూ ఆనందమయులే. ఏదో వ్యవహారం కోసం ఆ నామరూపాలు వాడుకోవడం తప్ప నాకు అందరూ ఆనందమయులుగానే కనపడతారు. వారు వారు వారి శరీరాలని వారు ఆ వ్యవహారం కోసం వాడుకుంటున్నారు తప్ప వారు ఆనందమయులుగానే కనపడతారు నాకు. నిజం కూడా అదే కదా.
నిజం కూడా అది ఎవరైనా సరే, ఎవరు ఏ పని చేసినా ఆనందం కోసమే కదమ్మా.
అవునమ్మా.
వారు ఆనందమయులే అయి ఉన్నారు.
హ్మ్.
వ్యవహారం కోసం నామం రూపమును ఫలానా వారు ఇలాని వారు ఇంత గొప్పవారు అంత గొప్పవారు, ఎవడు ఏది చేసినా ఆనందం కోసమే.
హ్మ్.
ఆనందం కోసం అందరూ ఆనందమయుల కోసమే ఉండడానికే ఆ వారి వారి శరీరాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు.
హ్మ్.
అయితే ఆనందం లేని వారు ఎవరున్నారు కనుక ఆనందాన్ని వెతకని వారు, ఆనందాన్ని పొందని వారు ఎవ్వరూ లేరు.
హ్మ్. హ్మ్.
ఊరికి వ్యవహారానికి ఆ నామరూపాలంటే వీరొచ్చారా వారు వచ్చారా అని వారి వారి నామరూపాల మీద నాకు ధ్యాస ఉండదు. అందరూ ఆనందం కోసమే వస్తారు, ఆనందం కోసం ఏ పనులన్నా చేస్తారు, వారు వెళ్తారు. ఆ పరికరాన్ని వాడుకోవడమే అంతే అన్నారు భగవాన్. చేత అందరు నామరూపాలు పట్టిన వాళ్ళు ఎవళ్ళు ఎక్కడ పుట్టారు, ఎక్కడికి వచ్చారు, ఎవరికి చుట్టం ఎవరికి పట్టం అని పట్టుకోవాల్సిన అవసరం ఏమిటి? ఆ పని కోసం వాళ్ళు వస్తారు, పని చేసుకుపోతారు, అంతేనా?
హ్మ్. అంతే.
నామము రూపము పని అవ్వడానికి కానీ ఆ నామము నువ్వెందుకు పట్టుకోవడం?
హ్మ్. హ్మ్.
నా దగ్గరికి ఎవరు వచ్చినా ఆ నామరూపాన్ని నేను చూడను.
హ్మ్.
వారు దేనికోసం, ఆనందం కోసం వచ్చారు, ఆనందాన్ని పొందుతున్నారు అంతే. ఆ పని కోసం వాళ్ళు వస్తారు, పని చేసుకుపోతారు. వాళ్ళ నామరూపాలతో మనకి ఏం పని?
లేదమ్మా.
సత్యజ్ఞానం వాళ్ళు ఎక్కువగా నామరూపాలతో ఏ విధమైనటువంటి అటాచ్మెంట్ పెట్టుకోరు.
హ్మ్.
పని అవ్వాలి కానీ ఏదైతే ఏమిటి, ఎవరైతే ఏమిటి, వాడి పేరేమిటి, వాడి ఊరేమిటి, ఎందుకు?
హ్మ్.
అయితే దేహాత్మ భావన గాఢంగా ఉన్నవారు పని కంటే కూడా ఆ పని చేస్తున్న నామరూపాలను పట్టుకుంటారు.
అవునమ్మా.
అది పట్టుకు తిరుగుతారు, అదే బంధం.
ఆహా!
అర్థమవుతుంది.
ఆ!
వారు వచ్చి ఫలానా వారు వచ్చారండి, వారు వచ్చారా, వారు వెళ్ళారు, వెళ్ళాక ఆయనే మీ గురించి చెప్పారు, మీ దగ్గరకు వచ్చి వెళ్ళాక ఆనందాన్ని పొందారట, అందుకే నేను వచ్చాను అన్నాడు ఈయన.
హ్మ్. ఆహా!
అప్పుడు బాబు ఎంతో మంది వచ్చి వెళ్తారయ్యా, నామరూపాలు నేనేం పట్టించుకుంటాను, నా దృష్టిలో అందరూ ఆనందమయులే, నామము రూపము లేని నా ధ్యాసలోకే రావు,
హ్మ్.
లేవు కాబట్టి ఉన్నది ఆనందమే.
ఆ! హ్మ్.
వ్యవహారానికి ఏదో ఆ నామం రూపము అంతే అన్నారు భగవంతుడు.
హ్మ్.
ఈ ఒక్క ముక్క అర్థమైతే చాలమ్మా, నీకు తెలియకుండానే నువ్వు ఏ సాధన చెయ్యక్కర్లేకుండా నీకు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఈ భవబంధాలు, దేహాత్మ భావనలు వాటికి అవే తొలగిపోతాయి. ఊరికే నామరూపాలు దృష్టి పెట్టుకోకు, వాళ్ళు వీళ్ళు అలాగా ఇలాగా, వీడు వాడు, వాడు వీడు, వీడికి వీడవుతాడు వాడికి, అబ్బా అవి ఉత్త పరికరాలంతే.
ఆహా!
వాటి మీద అంతంత అపేక్షలు తాదాత్మ్యతలు పెట్టుకోకు, ఆ వ్యవహారానికి వాడుకో వస్తువులంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వల్ల ఆ పని అవ్వవలసి ఉంది కనుక అవుతుంది అంతే.
అవునమ్మా.
అంతకు మించి వాళ్ళకి విలువ ఇవ్వకపోతే, నీ నామరూపాలకు నువ్వు విలువ ఇవ్వకపోతే ఇతర నామరూపాలు కూడా నువ్వు విలువనివ్వవు.
అవునమ్మా. అది ముందు చేయాలి.
అప్పుడు సుఖంగా ఉంటావు. నామరూపాలను పట్టుకున్నావా ఇక కథల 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 కథలే.
అవునమ్మా.
అందుచేత జాగ్రత్తగా ఉన్నది ఆనందమే. ఇవేవి లేనప్పుడు నేను ఆనందంగానే ఉన్నాను, ఉన్నప్పుడు కొత్తగా నాకు ఆనందం రాలేదు, ఒకవేళ పోయినా నేనున్నాను.
ఉమ్.
ఉంటావా లేవా?
ఉన్నానమ్మా.
పెద్ద కోటీశ్వరు ఏమీ లేని ఒక అనాథ, ఏమీ లేనివాడు, కానీ అన్నము తింటున్నాడు, నీళ్లు తాగుతున్నాడు, నిద్రపోతున్నాడు. లేదు లేదు అన్న భావంతో ఉన్నాడు కాబట్టి బాధపడుతున్నాడు.
ఉమ్.
సరే, తవశాన కోట్లు సంపాదించాడు. ఆహా, ఎంత సుఖంగా మేడ కట్టుకున్నా, మిద్ది కట్టుకున్నా, కారు కొనుక్కున్నా, పంచపక్ష పరమాణాలు తింటున్నా, నేను సుఖంగా ఉన్నాను అనుకుంటున్నాడు వాడు.
ఉమ్.
ఇంతకు నాకు ఈ సుఖం లేదు, ఇప్పుడు ఇంత సుఖంగా ఉన్నాను అనుకున్నాడు. కానీ అప్పుడు కూడా వాడు అన్నం తిన్నాడు, నీళ్లు తాగాడు, బట్ట కట్టుకున్నాడు, ఇంటిలో ఉన్నాడు.
ఉమ్.
ఇప్పుడు కూడా అన్నమే తింటున్నాడు, నీళ్లే తాగుతున్నాడు, నిద్రే పోతున్నాడు, ఇంటిలోనే ఉంటున్నాడు.
ఉమ్.
ఇంటికి వేసిన సున్నాల రంగుల్లోనూ పైన వేసిన డాబాల హంగుల్లోనూ తేడా ఉంది తప్ప తిండిలోనూ నిద్రలోనూ కదూ దాహంలోనూ భేదం లేదు కదా.
లేదమ్మా.
మరి నీకు ఏంటి కొత్తగా నువ్వు పొందావు? అప్పుడు బాగున్నాను, ఇప్పుడు బాగుంది అనుకుంటే ఇల్లు వాకిళ్ళును అంతే.
అంతే.
ఏమిటి బాగున్నాయి? అయినా నేను బాగున్నాను, నేను ఉన్నాను అని తెలుసుకోక ఈ సంపాదన చేయడం వల్ల, మేడలు మిద్దెల మీద గద్దెలు కట్టడం వల్ల, కార్ల మీద కీర్లు కొనుక్కోవడం వల్ల, అందరికంటే నేను గొప్పగా ఉన్నానని అనుకోవడం వల్ల నాకేదో సుఖం వచ్చింది అనుకుంటున్నాడు.
ఉమ్.
సరే, బానే ఊరేగాళ్లే, కానీ ఉన్నట్టు ఉండి ఆ వచ్చిందల్లా పోయింది. అప్పుడు ఏడుస్తాడు. ఏదో మధ్యలో వచ్చింది, పొంగి పొర్లిపోయాడు, నా అంత గొప్పవాడు లేడనుకున్నాడు, మళ్ళీ పోయింది.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఇంకా దుఃఖంగా ఉన్నాడు. దీన్ని పొందక ముందు ఉన్న దుఃఖం కంటే ఇప్పుడు రెట్టింపు దుఃఖం అయింది.
సరే.
అవునా?
అవునమ్మా.
బాబు ఇంత కష్టపడ్డాను, అంత సంపాదించాను, ఇలా చేశాను, అలా చేశాను, ఎంత పొందాను, ఆ ఏదో తినేసాడు, ఈ ఏదో తినేసాడు, ఆ ఎదవల్ని ఎదవల్ని అందరూ తిరుగుతూ ఉంటాడు. ఆఖరికి పోయిందో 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 నేడుస్తాడు.
ఉమ్.
అసలు రాలేదంటే ఏ గోళ లేదు, ఉన్నదేదో దాంతో హాయిగా ఉంటాడు కదా.
ఉంటా. ఉమ్.
సత్యం ఎవరికి అర్థం అవడం లేదు లోకంలో. వస్తే వస్తే పెరిగి పెరిగితే ఏదో ఆనందం వచ్చింది అనుకుంటున్నారమ్మా. భ్రమ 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 భ్రమ.
ఉమ్.
అంటే మనం సాధకులం కాబట్టి ఏం చేయాలి, ఏది వచ్చినా ఏది రాకపోయినా నేను బాగున్నాను,
ఉమ్.
అన్నం తింటున్నాను, ఇంత అంత కావాల్సిన అన్నము తింటున్నాను, నీళ్లు తాగుతున్నాను, నిద్రపోతున్నాను, ఇదే ఎండకి వానకి తడవకుండా ఇల్లు ఉంది, నేను బాగున్నాను. ఇంతకంటే ఎక్కువ వచ్చినా పొందేది ఏమీ లేదు. ఇదే నిద్ర, ఇదే తిండి, ఇదే గూడు. అవునా?
అవునమ్మా.
ఎందుకు తడవకుండా, ఎండకి ఎండకుండా, తడవకుండా, చలికి వణకకుండా రక్షించడానికి.
ఉమ్.
పెద్ద పెద్ద భవంతులైనా అంతే, చిన్న గుడిసైనా అంతే. ఆల్రెడీ ఏమీ లేనప్పుడు కూడా నేను బానే ఉన్నాను. కొత్తగా వచ్చి నేను పెరిగిపోయింది లేదు, అది పోతే నేను నష్టపోయింది లేదు, నేను ఎప్పుడు ఉన్నాను అంటే ప్రతిసారి మనసు ఏది చెప్పినా నాకొద్దు నేను బాగున్నాను, నాకొద్దు నేను బాగున్నాను అని చెప్పుకోండి.
హ్మ్.
ఇంత దుఃఖంగా ఉన్నాను, అంత దుఃఖంగా ఉన్నాను అనుకోవద్దు.
హ్మ్.
శరీరం అన్నట్టు రోగాలు వస్తాయి, బాధలు వస్తాయి కదా, వస్తాయి కదా శరీరం, వస్తాయి శరీరం కాబట్టి వచ్చాయి.
వస్తాయమ్మా. హ్మ్.
అయినా నేనున్నానుగా, నిన్న లేదు వేళ వచ్చింది, సరే రేపు పోతుందిలే, నేను దీనికి అల్లలాల్సిన అవసరం లేదు, వస్తే రాని పోతే పోని, నేను బాగున్నాను, నేను ఎప్పుడూ బాగున్నాను.
హ్మ్. హ్మ్.
కొత్తగా నేను తగిలించుకుని సంపాదించుకుని కొత్తగా పెంపొందించుకున్నదేది నాకు బాగుని ఇవ్వదు, నేను బాగున్నాను.
హ్మ్.
ఇది లేకపోయినా నేను బాగున్నాను. ఏ విషయాల్లోకి వెళ్ళకపోయినా నేను బాగున్నాను. అవి ఏవో సొదలు వినకపోయినా నేను హాయిగా ఉన్నాను. అవి ఏవో దృశ్యాలు చూడకపోయినా నేను హాయిగా ఉన్నాను. ఏవో పంచభాష కొత్త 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 రకాల ఇల్లు తినకపోయినా నేను బాగానే ఉన్నాను. ఏవో కొత్త కొత్తవి ఏవేవో వండేసుకుని ఏవో తినేస్తున్నారు, ఆహా ఓహో రుచులని. మనం అంతకుముందు పప్పు చారు అన్నము కూర అన్నం తింటుంటే బాగోలేదా మనకి? ఈవేళ కొత్తగా వంటలు ఆ పెంటలన్నీ చేసుకుంటే బాగుంటుందా?
ఆ! లేదమ్మా.
ఎంత ఎంత గొప్ప గొప్ప వంటలు చేసుకుంటే ఆ ఓవెన్లు ఈవెన్లు పావెన్లు అవన్నీ పెట్టుకుంటే గొప్పట. వండుకునే ఆకుడే
హ్మ్.
అన్ని వేలు పెట్టి ఇది కొనుక్కున్నాం, ఇన్ని వేలు పెట్టి అది కొనుక్కున్నాం. దానిలో వండితే ఇలా ఉంటుంది, నీ తలకాయలా ఉంటుంది. ఏమీ లేదు, హాయిగా ఆకలికి ఇంత వండుకుంటున్నావు, తింటున్నావు, నీకు అలవాటైంది, నీకు నచ్చిందాన్ని నువ్వు ఆనందంగా తృప్తిగా తింటున్నావు.
అవునమ్మా.
కొత్త కొత్తవేవో తెలుసుకున్న వాటిని పొందడం వలన కొత్తగా బాగుప్పుడు నేను బాగున్నాను. అలాగే ఎవరెవరినో కలుసుకుంటే నేను నో, ఇప్పుడు నేను హాయిగా ఉన్నాను, నా శాంతిని నేను ఆ సొదతోటి ఎందుకు పాడు చేసుకోవాలి, నేను బాగున్నాను.
హ్మ్.
బాగున్నావా లేదా?
బావున్నాను.
ఏదో లేదు బెంగ, అక్కడ ఏదో ఉంది, వాళ్ళు ఏదో ఎక్కువ పొందేస్తున్నారు అనేటువంటి అజ్ఞానపు భావన ఏమీ లేదు. వాళ్ళు పొందేది పెంట నేను ఎత్తికెక్కించడానికి.
హ్మ్. అవునమ్మా.
ఎక్కడ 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 నీకు సుఖాన్ని, నీకు శాంతిని, నీకు ఆనందాన్ని, నీకు తాత్కాలికంగా కూడా తృప్తినిచ్చేది ఏదీ లేదు అనుకుంటున్నావు అంతే.
హ్మ్.
అవి లేని నువ్వు బాగున్నావు
హ్మ్.
అని నీకు తెలియడం లేదు, అదే అజ్ఞానం.
హ్మ్.
బాగున్నావా లేదా?
బాగున్నానమ్మా. గురుదేవుల వల్ల తెలుస్తున్నాయమ్మా అన్ని.
మరి ఇంకెందుకు వెంపర్లాట? హాయిగా ఉండు, హాయిగా ఉండు, సుఖంగా ఉండు. నువ్వు సుఖమే నీ స్వరూపం. నువ్వు కొత్తగా ఏదో ఇస్తే సుఖం వచ్చి తాత్కాలిక క్షణకాలం అనిపిస్తుంది అంతే,
ఉమ్, ఉమ్,
పోతుంది. దేనికోసం వెంపర్లాడకు, దేన్ని పట్టుకు వేళ్లాడకు, అవసరం లేదు అని చెప్పి ఏ విషయాలలోనికి వెళ్లకుండా, వాసనలలోకి వెళ్లకుండా వద్దు వద్దు వద్దు, నేను బాగున్నాను అని చెప్పుకుంటూ శనే శనే రుపరమే అంటూ మనసును మాటి మాటికి వద్దు, అది ఏది చెప్పినా వద్దు వద్దు అంటూ నివారించుకో నెమ్మదిగా.
ఉమ్,
అప్పుడు ఇది కావాలని కోరడం వల్ల వస్తున్న జంఝాటాలన్నీ అశాంతిని కలిగిస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు వద్దు అంటే జంఝాటాలు పోయాయి కాబట్టి నీలో ఉన్న శాంతి నీకు అనుభవానికి వస్తుంది.
ఉంది.
ఎవరు ఇచ్చేది కాదు, శాంతే నీ స్వరూపము.
ఉమ్,
భగవాన్ చెప్పిన దానికి నాకు తోచింది నేను చెప్పాను.